ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినాన దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ఆయన మాటలు వినుటకు దేవుని సన్నిధానంలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. మంచిది ప్రియులారా, గడిచిన సందేశాలు నేను కొన్నింటిని మాట్లాడుతూ వచ్చాను. దేవుడు ఎవరిని దృష్టించుతాడు అని, దేవుడు దృష్టించకపోతే కలిగే నష్టాలు ఏమిటి అని కొన్ని విషయాలు చెబుతూ వచ్చాను. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏమిటనగా, దేవుడు దృష్టించుట వలన కలిగే మేలులు ఏవి? దేవుడు దృష్టించుట వలన, దృష్టించుట అంటే చూచుట అని అర్థం. కాకపోతే బైబిల్లో దృష్టి అనే పదం ఉంది కాబట్టి మనము దృష్టించుట అనే మాటను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుడు ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని మీద దృష్టి పెడితే, అంటే ఆయన చూస్తే వాళ్ళకి ఏం మేలు కలుగుతాయి అన్న విషయాలు కొన్నింటిని మనం చూద్దాం. మూల వాక్యానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 33వ కీర్తన, 33వ కీర్తన 13వ వచనాన్ని మనం చూద్దాం. 13వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు,
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు,
ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
దృష్టించుచున్నాడు.
చాలు. ప్రభునందు ప్రియులారా, ఒక పాఠశాలకు 10 మంది పిల్లలు పోయినా ఫస్ట్ క్లాస్ అనేది ఒకరికో ఇద్దరికో వస్తుంది.
క్లాస్లో చదివిన వాళ్ళందరూ ఫస్ట్ ర్యాంక్లోనికి రారు. అలాగే దేవుడు నరులందరినీ దృష్టించి ఉన్నా తన దృష్టి ప్రత్యేకముగా ఎవరి మీదనైతే ఉంటుందో వారి జీవితాల్లో కలిగే కార్యాలు వేరు ప్రియులారా. అవే బైబిల్లో మనం చూస్తాం. అందుకొరకే లేఖనాలను చూస్తున్నప్పుడు దావీదు అంటున్నాడు, యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించి ఉన్నాడు అన్నాడు. అంత మాత్రమే కాకుండా ఎవరిని ఆయన దృష్టిస్తాడు అని కూడా మనం చూస్తే దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 18 నుంచి 20 వరకున్న వాక్యాన్ని ఒకసారి చూద్దాం. తప్పేం లేదు, ఎక్కువ మాటలు ఉన్నాయి, అయినప్పటికీ కొంచెం చదువుదాం. 18వ వచనం నుంచి,
నీ గొప్ప కనికరములను బట్టి
నీ గొప్ప కనికరములను బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ
మేము నిన్ను ప్రార్థించుచున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి
మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించుటలేదు.
నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుటలేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకింపుము.
మా దేవా, చెవి యొగ్గి ఆలకింపుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణము మీదికి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును చాలు.
నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదికి వచ్చిన నాశనమును నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము.
చాలా ఉన్నాయి, 20 వరకు మనం చదివితే చాలా విషయాలు వస్తాయి. కానీ దృష్టించి చూడుము అనే కాడ మనం ఆగుదాం. ఇక్కడ దానియేలు చేసే ప్రార్థనలోని కొన్ని మంచి విషయాలు 18, 19 వచనాలలో మనకు కనిపిస్తాయి. 18వ వచనాన్ని మొదటిగా మీకు జ్ఞాపకం చేస్తాను. దానియేలు ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, నీ గొప్ప కనికరాన్ని బట్టి మేము ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి మేము నీ సన్నిధిలో, అది మేమేదో మేలు చేసింటే, మేమేదో మంచి చేసింటే దాన్ని బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రార్థన చేయడంలా దానియేలు. ఎందుకంటే అక్కడ మీరు బాగా మాట చూడాలి, మా స్వనీతి కార్యములను బట్టి కాక అన్నాడు. ఎందుకు స్వనీతి కార్యములను బట్టి కాక? యెషయా గ్రంథకర్త అన్నాడు, మా నీతి క్రియలన్నీ ఎలాంటివి? మురికి బట్ట, మురికి గుడ్డ లాంటి నీతి కార్యాలు నీ ముందు పెట్టడం ఏంటి ప్రభువా? నీ గొప్ప కనికరం ప్రభువా, మేము ఈరోజు ఇలా ఉన్నామంటే. అది మనం ప్రార్థన చేసేది నేర్చుకోవాల్సింది. అందుకే మీరు ప్రార్థన చేయడానికి ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు అని లూకా సువార్త 18వ అధ్యాయంలో చూస్తారు. ఒకడేమో పరిసయ్యుడు, మరొకడేమో సుంకరి. ఇద్దరూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఒక్కరి ప్రార్థనే విన్నాడు.
ఎందుకు ప్రభువా, నువ్వేమన్నా స్వార్థపరుడవా? ఒకరి ప్రార్థన విని ఒక ప్రార్థన ఎందుకు వినవు ప్రభువా నువ్వు అంటే, ఒకని ప్రార్థనలో అతిశయం కనపడుతుంది. ఓ నేను దాన కర్మాలు చేస్తాను, వాని మాది లేని వీళ్ళ మాది లేని, నాది, తన గొప్పలు ఎదుటివారి తప్పులే ఉన్నాయి పరిసయ్యుని ప్రార్థనలో. కానీ సుంకరి ప్రార్థన దానియేలు ప్రార్థనకు చాలా దగ్గర సంబంధం ఉంది. సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆకాశం వైపు కన్నులెత్తడానికి కూడా నాకు ధైర్యము చాలా ప్రభువా. ఎక్కడ ఎదురుగుంటే కదా భయపడేది, ఎదురుగా లేకపోయినా భయపడుతున్నాడు. అంటే ఆయన ఉన్నాడు, పైన ఉన్నవాడు అని భయపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, అదే దానియేలు చేస్తున్నాడు. మా స్వనీతి కార్యములను బట్టి కానే కాదు ప్రభువా, నీ గొప్ప కనికరాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం యెరూషలేమైతే, నీ పేరు పెట్టబడిన జనాంగం ఎవరు? మనం. ఇశ్రాయేలీయులు ఓకే, వాళ్ళ గురించి కాదు, ఆత్మీయ బిడలమైన మనం. అందుకే మా మీద దృష్టించు అని ప్రార్థించాడు. ఓకే, దేవుడు దృష్టిస్తే ఏం మేలు కలుగుతాయి? చాలా ఉన్నాయి, త్వరత్వరతంగా ఒక నాలుగింటిని చూద్దాం. నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. దేవుడు దృష్టిస్తే ఏమి కలుగుతుందో 5వ అధ్యాయం 19వ వచనం నెహెమ్యా గ్రంథం.
నా దేవా, ఈ జనులకు నేను చేసిన
నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకార్యములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను చాలు ప్రియులారా.
సకలమైన ఉపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము.
నెహెమ్యా ప్రార్థన అదైనప్పటికీ అందులో నుంచి మనము తీసుకుంటున్న మాట ఏంటంటే, దేవుడు మన మీద దృష్టి ఉంచితే మనకు మేలు కలుగుతుంది ప్రియులారా. ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. దేవుడు ఎవరి మీద అయితే దృష్టి నిలుపుతాడో వారికి మేలు చేస్తాడు ఆయన, కీడు చేయడు. అందుకే గడిచిన సందేశంలో కూడా మనం చూసాం, మన దేవునికున్న స్వభావములలో మేలు చేయడం తప్ప కీడు చేయడం మన ప్రభువుకు తెలియనే తెలీదు. కీడు అన్నది ఎరుగని వాడు, మేలు మాత్రమే చేయగలిగిన దేవుడు. దావీదు అదే ప్రార్థన చేశాడు, మేలులతో నా హృదయమును తృప్తిపరచుచున్నావు నీవు అన్నాడు. దేవుడు ఒకరి మీద దృష్టించితే ఆయన మేలు చేస్తాడు ప్రియులారా. అన్న మేలు మేలు అంటున్నారు, మేలు అంటే ఏంటి?
అది కూడా తెలియాలి కదా మనకు. మేలంటే ఏంటి? రండి ఆ మాట మీకు చేపిస్తాను. మేలంటే ఏంటో యిర్మీయా గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. 24వ అధ్యాయానికి ఒక్కసారి మనం వెళ్తే మేలు అనగా ఏమిటో ఒక్క మాట చెప్పాడు. 24వ అధ్యాయం యిర్మీయా గ్రంథము 24వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. అక్కడ కూడా దృష్టి ఉంచి ఒక చక్కటి మాట రాయబడింది. 6వ వచనము, 24వ అధ్యాయం 6వ వచనము, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టించి ఉన్నాను,
వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టించుచు ఈ దేశమునకు
దృష్టించుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని.
వారిని మరలా రప్పించుకొని వడగట్టక కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను.
చాలు ప్రియులారా. మొదటిదండి, ఏంటి ప్రభు చేసే మేలు దృష్టించి అంటే పడగొట్టక కట్టువాడు, పడిపోక నిలబెట్టు దేవుడు అని అర్థం. ఈరోజు చాలా కుటుంబాలు ఆర్థికంగా పడిపోతున్నాయి కదండి. ఆర్థికంగా పడిపోయినా పర్లేదు, కానీ ఆత్మీయతలో పడిపోతున్నాయి. ఆదివారం భక్తి చాలనుకుంటున్నారే తప్ప మిగతా భక్తి ఏం కోరుకోవడంలా. తినాలనిపిస్తే వారంలో 3 రోజులైనా చికెన్ తెచ్చుకొని తింటారు. తినాలనిపిస్తే వారంలో 2 రోజులైనా ఎన్వి ఉండాలి, నాన్ వెజ్ ఉండాలి. వెళ్ళాలనుకుంటే ఎక్కడైనా వెళ్తారు, ఎవరి మాట అయినా వింటారు. కానీ ప్రభు మాట విని ప్రతి దినము ఆయనతో సహవాసం చేయాలని, ఆత్మీయతను కట్టుకోవాలనుకునేవారు చాలా కొదువైపోతున్నారు ప్రియులారా. అందుకే యిర్మీయాతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు, నేను వారి మీద దృష్టి నిలిపితే నేను చేసే మేలు ఏంటి అనగా పడగొట్టక నిలబెడతాను, కూలిపోక కడతాను. అవును ప్రియులారా, దేవుడు నిలబెట్టువాడు, దేవుడు కుటుంబాలను కట్టువాడు. అది ఆయన చేసే మేలు. ఈరోజు చాలా కుటుంబాల్లో చాలామంది వారి మీద దేవుడు దృష్టి నిలపక వారి బంధాలు చెడిపోతున్నాయి చూడండి. ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుని దృష్టి ఏ ఇంటి మీదైతే ఉండదో, దేవుని దృష్టి ఏ వ్యక్తి మీదైతే ఉండదో అతను బహుగా ప్రయాసపడుతుంటాడు. కానీ చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా అతని సంపాదనంతా వ్యయమైపోతూ ఉంటుంది. దేవుడు దృష్టి నిలిపితే అలాగ కట్టేస్తాడు ప్రియులారా. ఎప్పటికప్పుడు వారు కట్టబడుతూనే ఉంటారు. వారి ఆర్థిక స్థితి మెరుగవుతుంది, వారి ఆత్మీయ స్థితి మెరుగవుతుంది. నేను ఒక్కటి నమ్ముతాను ప్రియులారా, బైబిల్ను బట్టి ఎవరైనా ఈ లోకంలో బాగుపడాలంటే, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఈ మాట ఎక్కడైనా చెప్పే మాటే. ఎవరైనా ఈ లోకంలో బాగుపడాలంటే, సంపాదించింది మిగులుకోవాలంటే, పిల్లలు ప్రయోజకులు కావాలంటే, భార్యాభర్త కష్టపడ్డం ఓకే, వయసు వచ్చినాక పిల్లలు ఉద్యోగాలు చేయడం ఓకే, అయినా కూడా కట్టబడరు. మరి ఎలా కట్టబడతారు? బైబుల్ చెప్పిన సూత్రం ఏంటంటే, 3వ యోహాను పత్రికలో అన్నాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. ఇంట్లో 5 మంది పనిచేస్తే వృద్ధి చెందరు. ఇంట్లో 5 మంది పని చేసినా, ఇద్దరే పని చేసినా, ఒకరే పని చేసినా ఆత్మీయతలో దిగజారకపోతే వారు కట్టబడతారు. ప్రియులారా, కట్టబడతారు. ఒక్కరే పని చేయండి, ఇద్దరు పని చేయండి, ముగ్గురు పని చేయండి, ఆ ఇంట్లో ప్రార్థన అధికంగా ఉంటే, ఆ ఇంట్లో ఆత్మీయత అధికంగా ఉంటే, కృప వెంబడి కృప, మిగులుబాటు వెంబడి మిగులుబాటు ఎప్పటికి ఉంటుందండి. చిన్న ఎగ్జాంపుల్ మీకు, మనం ఉన్న కాలనీనే చూడండి. ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురు పనులకు పోతారు. ఒక్కొక్కరికి 1000 రూపాయలు, 500 కూలి. ఏదైనా పని చేసే చోటైతే కన్నా నెలంతా చేస్తే మాకు 10,000 ఇస్తారు, రోజుకు పడేది 3,000 అని చెప్పుకోవచ్చు. ఆహా, అక్కడ పడితే అక్కడ పనులకు వెళ్తారు, పల్లెలకు వెళ్తారు, అక్కడికి వెళ్తారు, అక్కడ అన్నం పెట్టింది తింటారు, అక్కడ అన్నము పెడతారు, మళ్ళీ టిఫిన్ క్యారీలు తీసుకెళ్ళి పాయసము తెచ్చుకుంటారు. 5 మంది పని చేస్తారు. కానీ ఎప్పుడు అప్పులే, ఎప్పుడు తిప్పలే, ఎప్పుడు కార్పొరేషన్లు ఇంటి చుట్టూ తిరగాల్సిందే, కాలు లేనోడు వచ్చి డిమాండ్ చేయాల్సిందే, ఏమి ఇంకా లేదు అనాల్సిందే. ఏంటి కారణం? అందరూ పని అయితే చేస్తున్నారు, కానీ ఒక్కరికి కూడా ప్రార్థన లేదు. అదే ప్రియులారా బైబిల్ చెప్పింది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు. 128వ కీర్తన మొదటి 2 వచనాలు. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలి, నీవు ధన్యుడవు, నీకు మేలు కలగాలి అంటే ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. మన దగ్గర కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ వెనక్కి చూసుకుంటే ఏం మిగులుబాట్లేదు. ఎందుకు కారణం? ఆత్మీయతలో వృద్ధి లేరు. అందుకే దేవుడు అన్నాడు, నేను వారికి మేలు చేస్తాను. ఆ మేలు ఏంటంటే ఆత్మీయతలో కడతాను, నేను నిలబడతాను, నేను ఆ కుటుంబాలను దీవెనకరంగా ఉంటారు. రెండవది, ఆయన దృష్టిస్తే కలిగే మేలేంటో చూద్దాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 24వ అధ్యాయము 24వ అధ్యాయము 378వ పేజీలో ప్రియులారా 22వ వచనాన్ని చూద్దాం. ఆయన దృష్టించి ఏమి చేస్తాడో ఒక మాట మనం చూద్దాం.
ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తను చేసిన అపకారం మరిచిన వాడే అతని కుమారుని చంపించెను.
ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మరచిన వాడై అతని కుమారుని చంపించెను.
అతడు చనిపోయినప్పుడు
అతడు చనిపోవునప్పుడు యెహోవా దీనిని దృష్టించి దీనిని విచారణలోనికి తెచ్చునుగా కాని అంటున్నాడు.
యెహోవా దీన్ని దృష్టించి దీనిని విచారణలోనికి తెచ్చునుగాక అనెను.
చాలు విందాం ప్రియులారా. రాజైనటువంటి యోవాషు ప్రియులారా, ఇతన్ని మందిరంలో దాచిపెట్టారండి. ఇతన్ని దేవుడు కాపాడేటట్టుగా సేవకుడు వచ్చి మేలు చేశాడండి. అందుకే అక్కడ మీరు 22 బాగా చదివితే, యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా చేసిన ఉపకారం ఏం చేశాడు? మర్చిపోయాడు. ఈరోజు చాలామంది ప్రార్థన నేర్పించి, వాక్యము నేర్పించి, పాటలు నేర్పించి, ప్రార్థించే విధానము నేర్పించిన సేవకులను మరిచిపోయేవారు లేకపోలేదు. ఎందుకు? యూట్యూబ్లో సోకాళ్ళు వాళ్ళందరూ కనపడుతున్నారు కాబట్టి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఇక్కడ అదే జరిగింది యోవాషు విషయంలో. యోవాషు నేర్పించిన యెహోయాదాను మరిచిపోయి అతని కడుపును పుట్టిన జకర్యాను ఏం చేశాడు? చంపాడు. చచ్చిపోయేటప్పుడు ఒక మాట అన్నాడు, ఇది దేవుడు విచారణలోనికి తెచ్చునుగాక దృష్టించి అన్నాడు. అప్పుడప్పుడు మనం కూడా అంటున్నాం కదండి, నువ్వు ఎంత బాధ పెడుతున్నావో దేవుడు చూస్తాడులే అని అంటాం మనం. బాధ ఎక్కువైతే ఇంట్లో అప్పుడప్పుడు అంటుంటాం. ఇప్పుడు భార్య ఏం చేయలేదు, భర్త సారికి బాధపడుతున్నాడు అనుకోండి, ఒకవేళ భర్తతో ధైర్యంగా అనకపోయినా, ఏం ప్రభువా నువ్వు చూడలేదా, ఇన్ని బాధలు పడుతున్నాను ప్రభువా. ఒకవేళ భార్యకు భర్తకు సన్నిహిత సంబంధం ఉంటే, నువ్వు చేసేదంతా దేవుడు చూస్తున్నాలే అని అంటాం. అంటే అర్థమేమని? నువ్వు చేసిందంతా దేవుడు ఎక్కడికి తెస్తాడు? విచారంలోనికి తెస్తాలే అని అర్థం. అవును ప్రియులారా, మనము మంచి చేసినా చెడు చేసినా దేవుడు ఒక దినాన దాన్ని ఎక్కడికి తెస్తాడు? విచారంలోనికి తెస్తాడు. దేవుడు దృష్టిస్తే, ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? దేవుడు విచారణలోనికి తెస్తాడు. ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావా? ఎవరినో బాధ పెట్టి, అది కూడా విచారణలోనికి తెస్తాడు. ఆయన విచారణలోనికి తెచ్చువాడు. అందుకే ఎక్కడన్నాడు, చేసిన ఉపకారమును మర్చిపోయావు, ఇది దేవుడు విచారణలోనికి తెస్తాడు యెహోయాదా అని అన్నాడు.
తర్వాత మీరు చూస్తే ప్రియులారా, ఆ యెహోయాదాతో, ఆ యోవాషుతో ఆ మాట అన్న తర్వాత యోవాషు మరణము కూడా తర్వాత మనం చూస్తే బహుదారుణంగా ఉంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, నీ బాధను, నీ కన్నీటిని, నీ ఆనందాన్ని సమస్తము చూసే దేవుడు విచారణలోనికి తెచ్చు దేవుడు. అన్న మీరు చెప్పేది కరెక్టే, మేము చాలా బాధపడుతున్నాం. ఎస్, మాకు తెలియకపోవచ్చు ఆ బాధలు. దేవుడు విచారణలోనికి తెస్తాడు. ఆయన దృష్టించితే మేలు చేస్తాడు, ఆ మేలే కట్టడం. రెండవది, ఆయన దృష్టిస్తే పడే ప్రతి బాధ, ప్రతి వేదన విచారణలోనికి తెస్తాడు ప్రియులారా. అందుకే ఆ మాట రాయబడింది, విచారణలోనికి. ఒక మాటను మీకు చూపించమంటారా దావీదు విషయంలో జరిగినది? సమూయేలు మొదటి గ్రంథము 24వ అధ్యాయము, 24వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం. 15వ వచనాన్ని చూద్దాం. ఎంత మంచి మాట అంటే ఈ మాట చాలా బాగుంది. సౌలుతో ఈ మాట మాట్లాడతాడు. 24వ అధ్యాయము 15వ వచనము, 15వ వచనము.
యెహోవా నీకును నాకును మధ్య న్యాయపతి అయి తీర్పు తీర్చునుగాక.
యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక.
ఆయనే సంగతి విచారించి నా
ఆయనే సంగతి విచారించి నా పక్షమున వ్యాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను,
పక్షమున వ్యాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక.
ఆ మాట. వాస్తవానికి దావీదును తరుముతున్నది ఎవరు? సౌలు. కానీ సౌలే చిక్కాడు ఇప్పుడు దావీదుకు. చిక్కితే చంపాలనుకోలే, కానీ లోపలికెళ్ళి అతని వస్త్రపు చెంగును కొంచెం కోసెను అని రాయబడింది 5-6 వచనాల్లో. ఆ వస్త్రపు చెంగు కోసినందుకే మనసు ఏమైందండి? నొచ్చుకొని. చూడండి ఆ మాట, 6వ వచనం చూడండి, 5వ వచనంలో సౌలు పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతని నేను చంపనని తన జనులతో. ఈరోజు అభిషేకించబడిన సేవకులను ఎట్లా పడితే ఎట్లా మాట్లాడతారండి? ఏమాత్రం భయము లేదు. కొంచెము వస్త్రపు చెంగును కోసినందుకే ఎంత బాధపడ్డాడండి దావీదు. బాధపడి ఏమంటాడో తెలుసా? రాజా, ఎవని రాజా తరుముతున్నావు నువ్వు? చూడండి ఆ మాట 14లో రాయబడింది, 15లో రాయబడింది. కుక్కను కదా ప్రభా నువ్వు తరిమేది, రాజా మిన్నల్లిని కదా, నల్లిని కదయా నువ్వు తరిమేది అని చెబుతూ అన్న మాట ఏంటంటే, యెహోవా నీకును నాకును న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. మూడవది, దేవుడు దృష్టించి ఏం చేస్తాడో చూద్దామా? కీర్తనల గ్రంథము 31వ కీర్తన 7వ వచనాన్ని చూద్దాం ప్రియులారా, 7వ వచనాన్ని చూద్దాం, 7వ వచనాన్ని చూద్దాం.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు,
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు,
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు.
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు.
కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై
కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై.
సంతోషించెదను.
చాలు ప్రియులారా, చూసారా, దేవుడు దృష్టిస్తేనట బాధలు పోగొట్టి ఆనందము సంతోషమును ఇస్తాడట. నేను ఇదివరకే చాలా మాటలు చెప్పాను. ఆనందము వేరు, సంతోషం వేరు. ఆనందం సంతోషం రెండు ఒకటే అనుకోవద్దు. ఆనందం వేరు, సంతోషం వేరు. ఎట్లా? దారిలో వెళ్తా ఉన్నాం, ఒక 500 నోటు దొరికింది, బా ఎంత ఆనందమో. పోగొట్టుకునేందుకేమో బిందెలు బిందెలు నీళ్ళు వస్తాయి కళ్ళలోంచి. దొరికినోనికి మాత్రం తెగ ఆనందం. దొరకగానే 500 దొరికింది, అబ్బా ఎంత హ్యాపీనో. ఈరోజు ఒక కేజీ చికెన్ తెచ్చుకొని తినచ్చు, హ్యాపీ అనుకుంటాం. వాడికి మాత్రం అన్నం దిగదు. దొరికిన వాడికి ఆనందం. ఆనందించడానికి ఇద్దరు అవసరంలా, ఒక్కడే చాలు. ఇప్పుడు సంతోషించాలనుకోండి, నాకు 500 దొరికిందని ఇంటికి వచ్చి భార్యకో అమ్మకో చెబితే ఇద్దరు కలిసి చేసేటటువంటిది సంతోషం. అందుకే మీరు చూడండి బైబిల్లో అలాంటి సంఘటనలు, ఆనందభరితుడనై అనే మాటలు. యేసు ప్రభుల వారిని ఆ దూతలు వెంబడించుకుంటూ వచ్చారు జ్ఞానులు. వారు శిశువును చూసి వ్యక్తిగతంగా ఆ శిశువును తల్లి అయిన మరియను చూసి ఆనందభరితులై, అంటే ఎవరికి వాళ్ళు ఆనందపడ్డారు, దేని కొరకైతే వాళ్ళు ఎంత దూరం ప్రయాణం చేశారో ఆ బాధ అంతా మర్చిపోయి ఏమైపోయారు? అత్యానందభరితులైపోయారు. ఆ మాట ఉంటే మనం లూకా సువార్తలోనికి వెళ్తే, ప్రభునందు ప్రియులారా, దేవుడు దృష్టించితే వ్యక్తిగతంగా ఆనందాన్ని ఇస్తాడు, కుటుంబానికి అంతటికి ఏమిస్తాడు? సంతోషం ఇస్తాడు. మందిరానికి వచ్చినప్పుడు ఒకరమే వస్తాం, ఒకరమే వస్తాం, లేదా కుటుంబ సమేతంగా వస్తాం. కానీ భర్తతో మాట్లాడినట్టుగా దేవుడు భార్యతో మాట్లాడకపోవచ్చు. భర్త ఏదో ఆందోళన, కుటుంబ సమస్యలన్నీ తల మీద పెట్టుకొని విని విననట్టుగా ఉండొచ్చు. భార్య పూర్తిగా వాక్యం మీద కేంద్రీకరించి ఉండొచ్చు. అప్పుడు దేవుడు చెప్పే మాటలు ఆమె హృదయానికి ఆనందాన్ని ఇస్తాయి కూర్చున్నప్పుడు.
ఒకవేళ ఇద్దరు ప్రక్కపక్కలో కూర్చుంటే సంతోషాన్ని, మనతోనే కదా దేవుడు మాట్లాడుతున్నాడు అని. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు దృష్టించాడు అని అంటే ఆయన మేలు చేస్తాడు. అవును ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు మేలు చేసే దేవుడు, మేలు చేసే దేవుడు. ఏంటి ప్రభువా నువ్వు చేసే మేలు అంటే, మీ కుటుంబాన్ని నేను కడతాను. కట్టడంలో ఉన్న ఆనందం వేరు ప్రియులారా, కూల్చడంలో ఉన్న బాధ చాలా. మీకు చెప్పమంటారా? ఈ మందిరాన్ని కట్టేటప్పుడు 2023వ సంవత్సరం జనవరి 1వ తేదీన ఆరాధన అయిపోయింది. ఆరాధన అయిపోగానే ఆ రేకులు అవన్నీ తీసేస్తూ ఉన్నాం. కొత్త మందిరం వస్తాదన్న సంతోషం కన్నా ప్రయాసతో కట్టుకున్న మందిరము పడగొడుతూ ఉంటే మీరు నమ్మండి, హృదయంలో ఒక బాధ, చాలా బాధ. వాటికి మళ్ళీ ఏం ఆలోచన చేసింది తెలుసా? ముందు పక్క సండే స్కూల్ కోసమని మనం కొంచెం స్లాబ్ వేసుకుని పైన రూమ్ కట్టుకున్నాం. అందరితో మాట్లాడింది ఏంటంటే, ఇది ఇట్లే పెట్టి వెనకాల రేకులు మాత్రమే పడగొట్టేసి కలుపుకోవచ్చా అని అడిగారు. వాళ్ళు అన్నారు, ఇంజనీర్ ప్లాన్ ఇచ్చేటప్పుడు అన్నారు, అన్న మీరు ముందు ఈ ప్లేస్ అంతా డెమాలిష్ చేయాలి, ఒక క్లీన్ చేసేయాలి, నలుపచ్చేలా ఏముండకూడదు, అప్పుడే ఒక చక్కటి బిల్డింగ్ వస్తుంది అన్నారు. కానీ మనసులో బాధ ఏంటంటే, ఎంతో కష్టపడి కట్టుకున్నామే, ఈ మందిరానికి నేను ఇటుకలు మోయలేకపోయాను, కాంక్రీట్ సిమెంట్ మోయలేకపోయాను. కానీ మొదట మందిరం కడుతున్నప్పుడు ఇటుకలు అందించాను, సిమెంటు కలిపాను, ఇసుక మోసాను, ఎన్ని పనులు చేసాము. అందుకు బాధ. కూల్చడంలో బాధ ప్రియులారా, కట్టడంలో సంతోషం. గుర్తుపెట్టుకోండి, ఒక కుటుంబాన్ని నిలబెట్టడంలో చాలా సంతోషం ఉంటుంది. ఒక కుటుంబం మన వల్ల బాధపడింది అని అంటే కన్నా నువ్వు ఎంతైనా బయటికి బాహాటంగా కనపడు, కానీ అది నీ మనస్సులో ఒక పురుగు వలె తొలిచి వేస్తానే ఉంటుంది, తొలిచి వేస్తానే ఉంటుంది. అందుకే కట్టేవాడు మన దేవుడు, మేలు చేసేవాడు. రెండవది, ఆయన దృష్టించి మనం చేసిన మంచి అయినా చెడు అయినా ఎక్కడికి తెస్తాడు? విచారంలోనికి తెస్తాడు. న్యాయస్థానానికి వెళ్తే వీళ్ళు దొంగ అని వాళ్ళు చెప్తారు, మేము మంచి అని చెప్తారు. వీడు దొంగ అంటానే ఒప్పుకోరు, వాడు మంచి అంటానే ఒప్పుకోరు. దీని అంతటిని విచారంలోనికి రావాలి. వాయిదాల పద్ధతిలో వచ్చి ఎట్ల మంచో నిరూపించుకోవాలి, ఎట్ల దొంగో వాళ్ళు నిరూపించాలి. ఈ విచారణ తదనంతరం వచ్చిన తీర్పు ఎవరికొరికి ఏమిస్తుంది? సంతోషాన్ని ఇస్తుంది. మూడవది, మనం ఆరాధిస్తున్న దేవుడు మన మీద దృష్టి నిలిపి మనలను ఆనంద సంతోష భరితులుగా చేస్తాడు. అందుకే మనం ఏమడగాలి అంటే, దేవా నీ కనుదృష్టి నా మీద, నా కుటుంబం మీద నిలుపు.
నా స్వనీతిని బట్టి కాదు ప్రభువా, నేనేవేవో చేశానని ఇచ్చానని కాదు ప్రభువా, నీ గొప్ప కనికరాన్ని బట్టి దృష్టించు ప్రభువా అని దానియేలు వలె మనం అడిగితే మన మీద దృష్టి నిలుపుతాడు. తలలోంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ విలువైన పరలోకపు సంగతులను బట్టి మీకు స్తోత్రములు నాయనా అని శిరము వంచి కరములు జోడించి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీరు దృష్టించుట ద్వారా మాకు కలిగే మేలులేవో మేము చూస్తూ ఉన్నప్పుడు మా హృదయము ఉప్పొంగే రీతిగా ఆనందభరితులమై మా కుటుంబాలతో మేము సంతోషించే రీతిగా మీ దృష్టి నిలుపుట వల్ల ఉన్న విలువైన మాటలు మాట్లాడారు. స్తోత్రములు నాయన. మేము కూడా ఎవరి మీదైనా దృష్టి నిలిపితే వారికి మేలు చేయడానికి, వారి కుటుంబాలు కట్టబడ్డానికి, తండ్రి విచారంలోనికి రావడానికి, మా వలన ఇతరులు సంతోషించడానికి నేను మేము మా ప్రవర్తనలు కలిగి ఉండునట్లు సహాయము చేయండి నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైతే మేలు పొందక శ్రమల గుండా వెళ్తూ ఉన్నారో వారు మీకు మొరపెడుతూ ఉండగా వారి మీద మీరు దృష్టి నిలిపి ఈ గొప్ప కార్యాలన్నీ చేయండి నాయన. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమను మీరు కలుగు చేయమని తండ్రి, బలహీనంగా ఉన్న బిడ్డలను బలపరచండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించి నెమ్మది దయచేసి ఆత్మీయతలో వృద్ధి చెందడానికి కృపనివ్వుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడును నైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.